హలో, నేను CS Rao. Sindoor 2.0 పాకిస్తాన్ని పూర్తిగా నేలమట్టం చేసేసింది. ఆ దేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ల్ని కొట్టేసింది. భారత్ నుంచి వెళ్ళినటువంటి మిజైల్స్ ఆ దేశంలో ఉన్నటువంటి రావల్పిండి ఎయిర్ బేస్ని, లాహోర్ ఎయిర్ బేస్ని, అలాగే కరాచీ ఎయిర్ బేస్ని కొట్టేశాయి. మరి భారతదేశం ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంది అని అంటే, బుధవారం రాత్రి అర్ధరాత్రి తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి 15 సిటీస్ని టార్గెట్ చేస్తూ పాకిస్తాను మిజైల్స్ని ఎక్కుపెట్టింది. అయితే ఆ మిజైల్స్ని అన్నింటినీ కూడా మధ్యలోనే భారత ఆర్మీ కూల్చేసింది. దానికి కారణం రష్యా సపోర్టు, ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకున్నటువంటి డ్రోన్స్, యాంటీ డ్రోన్ వార్ని స్టార్ట్ చేసింది భారత ఆర్మీ. రాడార్లు, రష్యా ఇచ్చినటువంటి రాడార్లను ఉపయోగించింది. S-400 అనేటువంటి దాన్ని ఉపయోగించి పాకిస్తాన్ భారత్ 15 సిటీల మీద ఎక్కుపెట్టినటువంటి మిజైల్స్ని మధ్యలోనే కుప్పకూల్చేసింది. ఒకే ఒక్క మిజైల్ అమృత్సర్ని టచ్ చేసింది. ఆ మిజైల్కి సంబంధించినటువంటి ఒక పార్ట్ ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది. నేషనల్, ఇంటర్నేషనల్ ఛానల్స్లో అది ఇప్పుడు వైరల్ అవుతుంది ఆ విజువల్ కూడా. మరి ఎందుకు పాకిస్తాన్ 15 సిటీస్ మీద ఎక్కుపెట్టింది? 15 సిటీస్ మీద ఎక్కుపెట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ని, డిఫెన్స్కి సంబంధించినటువంటి వాటిని ధ్వంసం చేయాలని చెప్పి సాహసం చేసింది అంటే చైనా ఇచ్చినటువంటి సహకారం. చైనా టర్కీ నుంచి తీసుకొచ్చుకున్నటువంటి మిసైల్స్ తోటి భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ని కుప్పకూల్చాలని చెప్పి ప్రయత్నం చేసింది. కాకపోతే చైనా వస్తువులు ఎలా ఉంటాయో మనకు తెలుసు, మేడ్ ఇన్ చైనాకి సంబంధించినటువంటి నాణ్యత ఎలా ఉంటుందో తెలుసు. అలాగే పాకిస్తాన్కి ఇచ్చినటువంటి మిసైల్స్ కూడా పనిచేశాయి. వాళ్ళు టార్గెట్ చేసినటువంటి టార్గెట్కి అక్కడ పనిచేసినటువంటి మిజైల్స్కి సంబంధం లేకుండా ఉంది. అంటే ఎన్హాన్స్ చేసినటువంటి టెక్నాలజీతో కూడినటువంటి మిజైల్స్ని పాకిస్తాన్కి ఇవ్వలేదు చైనా. దాంతో పాకిస్తాను చైనాను నమ్మి నట్టేట మునిగిపోయింది. మొత్తం పాకిస్తాన్ కుప్పకూలేటువంటి పరిస్థితి. ఇప్పుడు భారత ఆర్మీ టార్గెట్ చేసింది. బుధవారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచి పాకిస్తాన్ 15 సిటీస్ మీద, భారతదేశంలో 15 సిటీస్ మీద ఎక్కుపెట్టారు మిజైల్స్ని, ఇంక్లూడింగ్ హైదరాబాద్. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి భారత ఆర్మీ భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ని ముందే మూసేసింది. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, అలాగే గుజరాత్ బోర్డర్స్లో హై అలర్ట్ ప్రకటించింది. మరోవైపు పాకిస్తాన్కి సంబంధించిన మిజైల్స్ని కుప్పకూలుస్తూనే ఇంకొక వైపు బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నీలం జీలం అనేటువంటి ప్రాజెక్టు మీద అటాక్ చేసింది. దాంతో పాకిస్తాన్కి కరెంట్ లేదు, అలాగే వాటర్ కూడా లేకుండా చేసింది. చైనా సహకారంతో నీలం జీలం ప్రాజెక్ట్ని నిర్మించారు. చైనా సహకరిస్తూ ఇచ్చినటువంటి మిజైల్స్ని ఇండియా మీద ప్రయోగించింది పాకిస్తాన్. మరి చైనా సహకారంతో కట్టినటువంటి నీలం జీలం కుప్పకూలిపోయింది. ఇప్పుడు వాళ్ళు ప్రయోగించినటువంటి 15 మిజైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మధ్యలోనే ధ్వంసం అయిపోయాయి. ఫలితంగా ఏమైంది? రావల్పిండి లేచిపోయింది, అలాగే లాహోర్ లేచిపోయింది, కరాచీ లేచిపోయింది. ఇప్పుడు లబోదిబోం అంటుంది పాకిస్తాన్. అయినప్పటికీ కూడా మేము మళ్ళా భారతదేశం మీద యుద్ధం చేస్తామని చెప్పి ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానమంత్రి చెప్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మున్నీర్ ఎక్కడున్నారో కూడా తెలియదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్పి అప్పట్లోనే వచ్చింది, బంకర్లో ఉన్నారన్నారు. అసలు ఆయన బయటికి రావట్లేదు, మీడియా ముందుకు రావట్లేదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి మాత్రమే కనిపిస్తున్నారు, రక్షణ మంత్రి కనిపిస్తున్నారు, అంతకుమించి ఎవరు కనిపించట్లా. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత కరెక్ట్గా 1:05 నుంచి 1:30 మధ్యలో 25 నిమిషాలు, కేవలం 25 నిమిషాల్లోనే పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాలని ఆపరేషన్ సింధూర్ పేరుతోటి కొట్టేసింది భారత ఆర్మీ. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు చనిపోయారు 100 మందికి పైగా. అలాగే ఉగ్ర స్థావరాలు కూలిపోయాయి. ప్రధానమైన లష్కరే తోయిబాయ్ కానీ, అలాగే హిజ్బుల్ ముజాహిద్దీన్ కానీ, అలాగే జైషా మహమ్మద్ కానీ, ఇవన్నీ కూడా ఉగ్రవాద సంస్థలు కుప్పకూలిపోయాయి, ధ్వంసం అయిపోయాయి. ధ్వంసం చేసింది భారత ఆర్మీ. విచిత్రమైన పరిణామం ఏంటంటే ఆ దాడితోటి మాకు సంబంధం లేదని చెప్పి పాకిస్తాన్ అంటూనే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఫ్యూనరల్ అంత్యక్రియల్లో pakistan army పాల్గొంది, పాకిస్తాన్ పొలిటీషియన్స్ పాల్గొన్నారు, అధికారిక లాంఛనాలతోటి వాళ్ళకి అంత్యక్రియలు జరిపారు. మొత్తం అంతర్జాతీయ సమాజం అవన్నీ కూడా చూసింది. అందుకే పాకిస్తాన్ ఇప్పుడు ఏకాకి అయిపోయింది అంతర్జాతీయ సమాజంలో. పాకిస్తాన్కి సరైన గుణపాఠం భారతదేశం చెప్తుంది అనేటువంటి ఫీలింగ్ ఇప్పుడు అంతర్జాతీయ సమాజానికి ఉంది. సో మంగళవారం అర్ధరాత్రి తర్వాత సింధూర్ 1.0 స్టార్ట్ అయింది. బుధవారం అర్ధరాత్రి తర్వాత 2.0 ఎలా ఉందో పాకిస్తాన్ రుచి చూసింది. మరి 3.0 ఉంటుందా అనేటువంటి ఆందోళన, కలవరం, నిద్రలేని రాత్రుల్ని ఇప్పుడు పాకిస్తాన్ గడిపేటువంటి పరిస్థితికి వచ్చింది. సో మంగళవారం అర్ధరాత్రి నుంచి పాయింట్ టు పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. టెర్రర్ బేస్లు ధ్వంసమయ్యాయి మంగళవారం రాత్రి దాటిన తర్వాత, అర్ధరాత్రి తర్వాత దూసుకు వెళ్ళాయి మిజైల్స్. అక్కడ ఉన్నటువంటి స్థావరాలని, ఉగ్రవాద స్థావరాలని ఎగ్జాక్ట్గా టార్గెట్ చేసి భారత ఆర్మీ పేల్చేసింది. పాక్ ఎయిర్ బేస్లపై బుధవారం అర్ధరాత్రి తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్ రెచ్చిపోయి భారతదేశంలో ఉన్నటువంటి 15 సిటీస్ మీద టార్గెట్ చేసిందో, హైదరాబాద్, వైజాగ్, ఢిల్లీ ఇలా అనేక సిటీస్ మీద టార్గెట్ పెట్టింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి భారతదేశం మళ్ళీ ప్రతిచర్యగా ఇప్పుడు పాకిస్తాన్ మీద ఎయిర్ బేస్ల్ని అటాక్ చేసింది. లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండి టోటల్గా క్లోజ్ అయిపోయినాయి ఎయిర్ బేస్లు. రావల్పిండి ఎయిర్ బేస్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. రావల్పిండి ఘటనలో పాకిస్తాన్కి కనీసం 2000 కోట్ల రూపాయలకు పైగా నష్టం జరిగింది, కేవలం రావల్పిండి ఎయిర్ బేస్ పేల్చినందువల్ల. ఇక లాహోర్ ఎయిర్ బేస్ పాక్షికంగా ధ్వంసమైంది. పాక్ రాజధాని ఇస్లామాబాద్ ఎయిర్ బేస్ టోటల్గా నేలమట్టం అయిపోయింది. పాక్కి ప్రస్తుతం కోలుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. పాక్ మిజైల్ని ఇండియా కూల్చేసింది ఎయిర్ డ్రోన్స్ తోటి, ఇజ్రాయెల్ ఎయిర్ డ్రోన్స్ తోటి కూల్చేసింది. భారత్లోని 15 నగరాలపైన పాక్ కన్నుపెట్టింది. అమృత్సర్ నగరం పైన క్షిపణి దాడికి ప్రయత్నం చేసింది, కాకపోతే మిస్ అయిపోయింది. దాని శకలం మాత్రం పడింది అక్కడ. పాక్ మిసైల్ని కూల్చివేసింది భారత్ S-400. India పైన కన్నేయకుండా ఉంటే కనుక పాక్ ఎయిర్ బేస్లు క్షేమంగా ఉండేవి. మొదటి నుంచి చెప్తుంది, భారత్ టార్గెట్ ఉగ్రవాదులు, ఉగ్రవాద స్థావరాలు మాత్రమే, పాకిస్తాన్లో ఉండేటువంటి పౌరులు కాదు, పాకిస్తాన్లో ఉండేటువంటి సైన్యం కాదు అని చెప్పి చెప్తోంది. కానీ పాకిస్తాన్ సైన్యం వినిపించుకోలేదు. LOC దగ్గర ఉద్రిక్తమైన వాతావరణాన్ని నెలకొల్పింది. రేంజర్లు వాళ్ళ మోటార్ల ద్వారా భారత భూభాగంలో ఉన్నటువంటి సామాన్యుల్ని, అమాయకుల్ని ఎవరిని దొరికితే వాళ్ళని కాల్చేసింది. దాదాపు 30 మంది ప్రాణాలు కోల్పోయారు. జవాన్లు ఇద్దరు ముగ్గురు వీరమరణం పొందారు. మరి పాకిస్తాన్ని నేలమట్టం చేయకుండా భారతదేశం ఉంటుందా? ఉండదు. సో ఇస్లామాబాద్లోని ISI head quarter పైన దాడికి స్కెచ్ చేసింది భారత ఆర్మీ. ఒకవేళ ISI head quarter మీద కనుక దాడి జరిగి ఉంటే అసలు ఏమైనా పాకిస్తాన్ని మర్చిపోవటమే, ఆ స్థాయిలో పోయేది. లాహోర్, రావల్పిండి, కరాచీ ఈ మాత్రం ఎయిర్ బేస్ల మీద అటాక్ జరిగింది. కానీ జస్ట్ ISI head quarter మాత్రం మిగిలింది. దాని మీద కూడా టార్గెట్ పెట్టారు భారత ఆర్మీ. పాక్ ఆత్మవిశ్వాసమైన దెబ్బపడింది ఇప్పుడు ఈ మిసైల్ దాడులతోటి. ఇప్పటికే రాడార్లు, చైనా ఇచ్చినటువంటి రాడార్లు పనిచేయట్లేదు పాకిస్తాన్కి. ఎందుకంటే ఎన్హాన్స్ చేసినటువంటి రాడార్లు ఇవ్వలా. అదే రష్యా భారతదేశానికి ఇచ్చినటువంటి S-14 enhance చేసినటువంటి టెక్నాలజీ, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాన్ని వాడుకునేటువంటి టెక్నాలజీని ఇచ్చారు. కానీ చైనా మాత్రం ఆ రాడార్లు S-14 అనేటువంటి S-400 అనేటువంటి రాడార్లని పాకిస్తాన్కి ఇచ్చింది. కానీ లిమిటెడ్ యూజ్కి మాత్రమే ఇచ్చింది. ఎందుకంటే చైనాకి రష్యా ఇచ్చింది వీటిని, అక్కడి నుంచి చైనా పాకిస్తాన్కి ఇచ్చింది. సో అవి లిమిటెడ్గానే పనిచేస్తాయి. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుకునేదానికి ఆ మెకానిజంని అందజేయాల రష్యా. కానీ భారతదేశానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుకునేదానికి అనుమతి ఇచ్చింది. అది టెక్నాలజీని అందజేసింది Russia. So thanks to Russia. ఎప్పుడైనా మన రష్యానే ఆదుకున్నది. 71 యుద్ధంలో కూడా రష్యానే ఆదుకుంది. చైనా ఎయిర్ డ్రోన్ అట్ర ఫ్లాప్ అయిపోయింది.
పాక్ అంతర్భాగం పైన దాడి జరిగింది. పాక్ నాశనం చేయగలమని వార్నింగ్ ఇచ్చింది పాక్. పాక్కి టోటల్ వార్నింగ్ వెళ్ళిపోయింది. భారతదేశం తలుచుకుంటే పాక్ పూర్తిగా సర్వనాశనం అయిపోతుందని. పాక్ పైన సత్తా చాటి చైనాకు హెచ్చరికలు ఇచ్చింది. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి చైనా ఇప్పుడు భారతదేశం యొక్క అత్యాధునికమైనటువంటి యుద్ధ సన్నద్ధం ఎలా ఉంటుంది, టెక్నాలజీని ఎలా ఉపయోగిస్తున్నారు, ఎన్హాన్స్ చేసినటువంటి యుద్ధ విమానాలు ఏ విధంగా ఉన్నాయి, మిజైల్స్ ఎలా ఉన్నాయి, రాడార్లు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చైనా గుర్తిస్తూ ఉంది. అందుకే పక్కనే ఉండేటువంటి చైనాకు కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి అలజడి మొదలైంది. ఇండియా పవర్ఫుల్ కంట్రీ అని చెప్పి ఇప్పుడు ఒక ఒపీనియన్కి చైనా వస్తుంది. 25 ఏళ్ళ పాటు కోలుకోకుండా పాకిస్తాన్ని టార్గెట్ చేసింది భారతదేశం. ఆర్థిక మూలాలని ధ్వంసం చేసుకుంటూ వచ్చింది. పాక్ మిలిటరీని టోటల్గా నిర్వీర్యం చేసేటువంటి ఒక పెద్ద వ్యూహాన్ని భారత ఆర్మీ రచించింది. సింధూర్ 1.0 ఉగ్రవాద స్థావరాలని కూల్చేసింది. సింధూర్ 2.0 పాకిస్తాన్లో ఉండే ఎయిర్ బేస్ల్ని అలాగే డిఫెన్స్ సెంటర్స్ని కూల్చేసింది. మరి సింధూర్ 3.0 ఉంటుందా అనేటువంటి ఒక భయం పాకిస్తాన్ని వెంటాడుతుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత నిద్ర లేని రాత్రులను గడుపుతుంది pakistan army, పాకిస్తాన్ దేశం. మరి 2.0నే ఇలా ఉంటే ఒకవేళ 3.0 ఉంటే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ప్రపంచ పటం నుంచి దాన్ని మర్చిపోవటమేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.